శ్రీకృష్ణుడు రథాన్ని ఎక్కడ ఆపాడో తెలుసా? ఆ విషయం తెలుసుకోవాలి అంటే మొదటి అధ్యాయంలో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ శ్లోకాలు చదువుదాం. ఈ రోజు శ్రీకృష్ణుడు ఏం చేశాడో సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు. అదేంటో చూద్దాం. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. తర్వాత శ్లోకం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురునితి. సంజయుడు, ఓ Dhritarashtra మహారాజా, అర్జునుడి కోరిక మేరకు శ్రీకృష్ణుడు తన దివ్యమైన రథాన్ని రెండు సేనల మధ్య నిలిపి అర్జునుడితో ఇలా చెప్తున్నాడు. శ్రీకృష్ణుడు, Arjuna, నీతో యుద్ధం చేయడానికి సమావేశమైన ఈ కౌరవుల్ని చూడు. ఇంకా సంజయుడు గుడాకేశుడు అని అర్జునుడిని సంబోధించాడు. గుడాకేశుడు అంటే నిద్రను జయించినవాడు. నిద్ర అంటే ఇక్కడ అజ్ఞానం అని అర్థం. అజ్ఞానం నుండి జ్ఞానాన్ని పొందినవాడు. శ్రీకృష్ణుడు రథాన్ని ఎక్కడ ఆపాడో తెలుసా? ఎక్కడ ఆపితే భీష్ముడు, ద్రోణుడు అందరూ కనపడి తనకి వైరాగ్యం కలుగుతుందో ఆ పాయింట్ చూసి అక్కడ రథాన్ని ఆపి శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నాడు, Arjuna, నువ్వు ఎవరితో యుద్ధం చేయవలసి ఉందో ఆ కౌరవులను ఇంకా వారికి మద్దతుదారులను అందరినీ ఒకసారి చూడు అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత వీడియోలో చూద్దాం.